ఓం శ్రీ మాత్రే నమః. కన్యారాశిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. అక్టోబర్ నెల మీకు అదృష్టయోగం. గత జన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. మీకు నూరు శాతం జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అక్టోబర్ నెల మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉంది. మీకు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే మీరు జీవితంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయం సాధిస్తారు. ఒక స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. ఆ స్త్రీ కారణంగా మీరు జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆ స్త్రీ ఎవరో కూడా మనం ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కొత్తగా మీ జీవితంలోకి వచ్చి పరిచయమైనటువంటి స్త్రీ అనగా ఆ స్త్రీ పేరు తెలుగు అక్షరం సాతో మొదలయ్యేటటువంటి పేరుతో ఉన్నటువంటి అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎస్తో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీ మీ జీవితంలో కొత్తగా పరిచయం అయితే కాబోతోంది. ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారుతుంది. ఆ స్త్రీ మీ జీవితాన్ని అయితే మార్చబోతోంది. ఆ స్త్రీ మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ కన్యా రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. వి విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు ఎదుటివారికి కనబడనీయకుండా వీరు ఎప్పుడు కూడా దాచుకుంటూ ఉంటారు. ఈ కన్యారాశి జాతకులకి సమయంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే చూసేద్దాం.
సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి మరువలేని మధుర క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం మీకు అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విష్ణు సహస్రనామం పఠించాలి. మీకు ఇంకా కూడా చాలా మేలు కూడా జరుగుతుంది. మనోబలంతో పనులను ప్రారంభించండి. వాయిదా లేకుండా వాటిని పూర్తి చేయండి. కొత్త ప్రయోగాలు చేయవద్దండి. ఆర్థిక సంబంధిత విషయాలు మిశ్రమంగా ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి, మంచిది. ఉద్యోగంలో ఏకాగ్రత అనేది అవసరం. వ్యాపారంలో జాగ్రత్త కూడా చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు ఊహించిన మార్పు అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతంలో పెరుగుదల, ఆర్థికంగా బలోపేతమైన సంవత్సరం అని చెప్పవచ్చు. అయితే అనవసరమైన ఖర్చులను నియంత్రించాలి. శ్రీ విశ్వవసనామ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉండవచ్చు. అక్టోబరు నవంబరు నెలలో వీరికి మంచి ఆదాయం కూడా ఉంటుందని అంచనా వేయవచ్చు. ఈ ఏడాది కొత్త అవకాశాలు అనేవి వృద్ధి చెందుతాయి. కన్యా రాశి వారు ఇప్పటి వరకు కూడా చాలా సవాళ్ళు అయితే ఎదుర్కొని ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు కన్యా రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు నియంత్రించడం కూడా చాలా ముఖ్యం. అక్టోబర్ మరియు నవంబర్ నెలలో మంచి ఆర్థిక లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం కన్యా రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగం మరియు కెరియర్ గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగ రంగాల్లో ప్రమోషన్లు, జీతం పెంపుదల వంటి శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయి. ఆర్థికంగా బలోపేతమయ్యే అవకాశాలు కూడా మీకు అధికంగానే ఉన్నాయి. ఉత్తర హస్త మరియు చిత్త నక్షత్ర పాదాల్లో జన్మించినటువంటి వారికి ఈ ఫలితాలు అనేవి వర్తిస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో అలాగే ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కోవచ్చు. అయితే ఆచరణాత్మక విధానంతో వ్యక్తిగత అభివృద్ధిలో విజయం అయితే సాధించవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరికి ఆవేశానికి, ఉక్రోషానికి వీరు అధికంగా లోనవుతుంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. ఆహారం వీరి వీరికి చాలా ఆసక్తి అనేది ఉంటుంది. వీరు తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత ఒక పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపం, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేసిన చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. కన్యారాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, ఇతరులకు సహాయపడతారు. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ఆరంభిస్తారు. అయితే ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. కన్యా రాశి వారు తప్పులు చేసినా దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారిగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్ కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనా శాఖల్లోను, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగానే రాణిస్తారు. వీరికి చిన్నతనంలోనే వివాహమైన వారికి ఆపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను వదిలిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ మాకెంతో విలువైనది. Thank you for watching.